Viswambhara ఓ fantasy movie అని, పల్లెటూరి దొరబాబుగా మెగాస్టార్ కనిపిస్తాడని తెలియటంతో అదేదో ఎంటర్టైనర్ మూవీ అనుకుంటున్నారు అందరూ. కానీ విశ్వంభరను ఓ విజువల్ వండర్గా, ఫుల్ ప్యాక్డ్ యాక్షన్ మూవీగా తీర్చిదిద్దబోతున్న ఈ మూవీ గురించి ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతున్న క్రేజీ న్యూస్పై మీరు ఓ లుక్కేసేయండి. Tollywood most prestigious project Viswambhara. Young director Vasishta, megastar Chiranjeevi కాంబోలో తెరకెక్కుతున్న ఈ మూవీపై ఓ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయి. విజువల్ వండర్గా వస్తున్న ఈ మూవీ కోసం మెగాస్టార్ చిరంజీవి తెగ కష్టపడుతున్నాడు. మేకోవర్ను మార్చుకునేందుకు చిరు జిమ్లో కష్టపడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా విశ్వంభర సైలెంట్గా ఫస్ట్ షెడ్యూల్ను కంప్లీట్ చేసుకొని రీసెంట్గా రెండో షెడ్యూల్ స్టార్ట్ చేసుకుంది. ఈ షెడ్యూల్లో చిరంజీవితో పాటు త్రిష జాయిన్ కాగా ఇప్పుడు షూటింగ్కు చిరు గ్యాప్ తీసుకున్నాడు. అయితే ఈ మూవీపై ఓ క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతోంది. సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఆ మూవీ కోసం వశిష్ఠ పెద్ద ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కోసం రకరకాల సెట్స్ని ప్లాన్ చేస్తున్నాడట. అందుకు తగ్గట్టుగానే భారీగా ఖర్చు చేస్తూ ఓ కొత్త ప్రపంచాన్ని సెట్ రూపంలో వేయబోతున్నాడట వశిష్ఠ. ఇప్పటికే అత్యంత భారీ సెట్టింగ్స్ నడుమ విశ్వంభరకి సంబంధించిన కొన్ని పోరాట సన్నివేశాలను చిత్రీకరించినట్లు ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. మెగాస్టార్తో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ ను షూట్ చేశారట. అయితే ఈ సీక్వెన్స్లో చిరంజీవి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ పరంగా విజువలైజ్డ్గా గూస్ బంప్స్ తెప్పిస్తాయని తెలుస్తోంది. ఈ పోరాట సన్నివేశాలకు థియేటర్స్లో ఫ్యాన్స్కి పూనకాలు రావటం గ్యారంటీ అనే మాటలు వినిపిస్తున్నాయి. భోళా శంకర్ పరాజయంతో డిసప్పాయింట్ అయిన మెగా అభిమానులు విశ్వంభర కోసం వెయిట్ చేస్తున్నారు. దీంతో వచ్చే సంక్రాంతి రేస్లో నిలిచిన ఈ మూవీని అనుకున్న టైంకి కంప్లీట్ చేయాలని అనుకుంటున్నారట. అయితే విశ్వంభర మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్గా మారింది. ఇప్పటికే చిరుకి జోడిగా త్రిషాని తీసుకోగా ఓ స్పెషల్ సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీని రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది. వాల్తేరు వీరయ్యలో బాస్ పార్టీ అంటూ చిందులేసిన ఊర్వశి రౌతెలాను తీసుకుంటున్నట్లు ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇదిలా ఉంటే చిరంజీవి రోల్ గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. సైలెంట్గా షూటింగ్ జరుపుకుంటున్న విశ్వంభర చిత్రం నుంచి ఓ ఆసక్తికర విషయం బయటకి రాగా వైరల్గా మారింది. బాస్ ఈ మూవీలో కామన్ మ్యాన్గా గోదావరి జిల్లాకు చెందిన దొరబాబుగా కనిపించనున్నాడని తెలుస్తోంది. ముల్లోకాలకు వీరుడైనప్పటికీ అతడి అడ్డా మాత్రం గోదావరి తీరం అని అంటున్నారు. చిరంజీవి డైలాగులు మొత్తం గోదావరి యాసలో ఉండబోతున్నాయి. సామాన్య వ్యక్తి దొరబాబు ముల్లోకాలని రక్షించే వీరుడిగా ఎలా మారాడు, దొరబాబు దీనిపై విజయం సాధించాడు అనే సన్నివేశాలు ఈ చిత్రంలో అత్యంత ఉత్కంఠభరితంగా గ్రాండ్ విజువల్స్తో ఉండబోతున్నట్టు తెలుస్తోంది.
మరోవైపు ఈ మూవీలో విలన్గా టాలీవుడ్ హ్యాండ్సమ్ హంక్ రానా నటిస్తాడు అనే ప్రచారం జరిగింది. రానా కూడా ఈ మెగా ప్రాజెక్ట్లో నటించడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపించాడట. అయితే లేటెస్ట్గా ఈ ప్రాజెక్ట్ నుంచి రానా తప్పుకున్నాడట. తేజాతో చేయబోయే రాక్షసరాజా సినిమాతో ఈ మూవీకి డేట్స్ క్లాష్ అవుతుండటం వలనే మెగా ప్రాజెక్ట్ నుంచి రానా తప్పుకున్నాడు అనే ప్రచారం జరుగుతోంది. రానా స్థానంలో బాలీవుడ్ నటుడు కునాల్ కపూర్ని విలన్గా ఎంపిక చేశారట. దాదాపు రెండు దశాబ్దాలుగా బాలీవుడ్లో కొనసాగుతున్న కునాల్ హీరోగా, విలన్గా ఎన్నో సినిమాలు చేశాడు. తెలుగులోనూ నాగార్జున, నాని మల్టీస్టారర్ దేవదాస్లో నెగిటివ్ రోల్లో నటించాడు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో గ్రాఫికల్ వండర్గా తెరకెక్కుతున్న ఈ చిత్రం దాదాపు డెబ్బై శాతం విఎఫ్ఎక్స్ పైనే చిత్రీకరణ జరుపుకోనుంది. ఇప్పటికే హీరోయిన్, విలన్ ఫిక్స్ కావటంతో ఇంకెవరు ఈ సినిమాలో కనిపించబోతున్నారో అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే చిత్ర యూనిట్ తాజాగా ఈ సినిమాలో నటించేందుకు ఇద్దరు కవల పిల్లలు కావాలంటూ కాస్టింగ్ కాల్ ఇచ్చింది. ఐదు సంవత్సరాల్లోపు ఉన్న ఇద్దరు మగపిల్లలు కావాలంటూ పోస్ట్ చేశారు. ఇంట్రెస్ట్ ఉంటే కవలలు ఉన్న వారి పిల్లల డీటెయిల్స్ని సెండ్ చేయాలంటూ సమాచారం కూడా ఇచ్చారు. ఈ సినిమాలో కవల పిల్లలకు ఛాన్స్ ఇస్తుండటంతో చిరంజీవి డ్యూయల్ రోల్ కనిపించబోతున్నట్లే కొత్త డౌట్ తెరపైకి వచ్చింది. మరి ఇందులో నిజమెంతో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.